Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలం తెగడ గ్రామంలో శ్రీ సరస్వతి విద్యానికేతన్ వ్యవస్థాపకులు కీర్తిశేషులు శ్రీనివాస చక్రవర్తి జయంతి సందర్భంగా పాఠశాలలో ఘనంగా స్పోర్ట్స్ డే నిర్వహించడం జరిగింది. ఫౌండర్ జన్మదినం సందర్భంగా స్కూల్ యాజమాన్యం విద్యార్థిని విద్యార్థులకు రకరకాల ఆటలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ ప్రధానోపాధ్యాయులు లిఖిత మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటుగా క్రీడల్లో రాణించడం కూడా అవసరం. వారిలో క్రీడల్లోని మక్కువ, ప్రతిభని మెరుగుపరచడానికి ఈ క్రీడలను మా నాన్న జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుందన్నారు. క్రీడలు విద్యార్థుల మానసిక ఉత్సాహాన్ని, పోటీతత్వాన్ని పెంచుతుందని వ్యక్తపరిచారు. స్పోర్ట్స్ డేలో స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులకు ఎంతగానో సహకరించి వారితో రకరకాల క్రీడల్ని ఆడించి వినోదాన్ని పంచారు. ముఖ్యంగా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ విద్యార్థుల విభిన్న రేసులు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో రాజేశ్వరి, ఉషా, వినతి, రేష్మ, రమేష్, స్వాతి పాల్గొన్నారు.
ఎవరి ఎవరి రాళ్ళు దాంట్లోకి సార్ వీడికి మిస్ అయింది ఏంటి మరి?
11.
అదిగో అక్కడ ఒకటి
ఇది కొంచెం సన్నగా ఉన్నాయండి, అది సన్నగా ఉంది కొంచెం.
Okay okay, 1 2 3 start.
అక్కడ జంపులు మాత్రం చేయట్లేదు.
జానుమహి బాటిల్ బాటిల్. ఏ నాగజస్మిక్ వెనకాల ఒక బాటిల్ పడిపోయింది. నాగజస్మిక్ bottle bottle.
2 3 start. Go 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 Nagajashmik go. వెళ్ళాలి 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 వెళ్ళాలి. వీక్షిత లాకెళ్ళి వాడు లాకెళ్ళి. Very good. First వెళ్ళింది ఎవరు? Pooja. Very good. Venu and Pooja very good, very good. Congratulations. Okay వచ్చేయండి.
4. అమ్మా
ఏమైంది అవుట్. పూజారా
after. Very good.
దీక్షిత నువ్వు సగం తిరగకూడదు.
Okay, before, after, before, before.
Janumahi.
Come Janumahi and Nagajashvik also. Before, Venu out, after. Veekshita out తీసండి.
Fast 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 fast.
Orange.
Fast గా, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. పడిపోతే మళ్ళీ లేవాలి. వెరీ గుడ్ గణేష్, సూపర్ రా. జైనేష్ ఫాస్ట్ గా. తేజేంద్ర సూపర్. తేజేంద్ర నా గణేష్ అనుకున్నా. Tejendra super. Tejendra super.
Super రా, super super.
Ganesh okay. దుంకులు పడుతున్నారు అందులో. వెళ్ళాలి వెళ్ళాలి లయా, వెళ్ళాలి లోక్ష. రే తేకకూడదు, జాగ్రత్తగా రేసి వెళ్ళండి. మీ ఇద్దరు ఎవరు వెళ్తే సెకండ్ వాళ్ళు విన్ అవుతారు. ఏ దేకుతున్నావు జైనేష్, సరిగ్గా వాక్ చేయాలి. ట్రాప్ వాక్. అది అది Layasri very good, very good, super Laya, very good. చాలా బాగా బ్యాలెన్సింగ్ నడుస్తుంది. వాళ్ళకి అసలు బ్యాలెన్స్ లేదు, టప్ప టప్ప పడిపోతున్నారు అంతే.
ఇది ఆర్డర్ గుర్తుపెట్టుకోండి.
సాన్వి, కమ్.
సాన్వి కమ్. అక్కడ ఆర్డర్ ని కరెక్ట్ ఆర్డర్ లో పెట్టమ్మా.
ఇందాక చూసావు కదా, ఒకే ఆర్డర్లో పెట్టు.
ఇంకేం చెప్పొద్దు, వాళ్ళు పెట్టి ఫినిష్ అయితే ఫినిష్ మ్యామ్ అని చెప్పాలి. గట్టిగా చెప్పాలి. ఫినిషా?
బాల్ ఎక్కడ?
ఫినిషా? Very good. 36 seconds time ఉంది ఇంకా 1 మినిట్ అవ్వడానికి. నోట్ చేయండి పేపర్ మీద 36 సెక్. ఫినిషా?
गो.
ఓకే.
अच्छा, माइंड रखो जल्दी.
ఫాస్ట్ ఫాస్ట్ గా పెట్టాలి. ఎవరు ఫాస్ట్ గా పెడితే వాళ్ళు విన్ అవుతారు. ఆల్రెడీ ఒక పాప కరెక్ట్ పెట్టేసింది.
ఫినిష్ కాకూడదు.
ఫినిషా? 40 రాయండి, 40. Okay, start. Very good Praneeth Kumar, కరెక్ట్గా పెట్టు.
Ready nursery?
Okay ma'am.
Okay, ready, 1 2 3 start.
Jump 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 jump.
Dhanya, very good, jump
jump. Hima తర్వాత బెల్ట్ పెట్టుకుందిలే. Jump
fast fast.
Hima fast.
Ball తీసుకెళ్ళు, బాల్ తీసుకెళ్ళు, బాల్ బాల్ తీసుకెళ్ళి తీసుకెళ్ళి పరిగెత్తు.
Ball ball
Devansh పరిగెత్తాలి. తారక్, నీ లైన్లోకి రా తారక్.
Ball ball.
ధన్య ఫాస్ట్ గా.
Ball ball ball. ఇట్లా go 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 go.
Very good Dhanya, fast fast పరిగెత్తాలి. ధన్య ఫాస్ట్ గా. ఓకే, ఎవరెవరు వచ్చారు? ఫస్ట్ బొడ్డోడే.
Devansh madam, Devansh తర్వాత జ్ఞానయుత మేడం.
ఓకే, 1 and 2 రాయండి. థర్డ్ ఎవరు? తారక్ తెచ్చాడా?